మన భూమి మీద మనకు తెలియని రహస్యాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం అంటే మాత్రం డైనోసార్లు నిజంగా ఉన్నాయా అనే ప్రశ్నకు శాశ్వతమైన సమాధానం దొరికినట్టే. నూట తొంభై మిలియన్ల సంవత్సరాల క్రితం ఉన్న ఒక జీవి ఆనవాళ్లను చైనాలో కనుగొన్నారు. అది నిజంగా డైనోసార్ ఆధారమేనా లేక ఇంకేదైనా తెలియని భయంకరమైన జీవమా? ఈ వీడియోలో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. డైనోసార్ అనగానే పెద్ద పెద్ద పళ్ళు, భయంకర శబ్దం, వేగంగా గాలిలో ఎగరడం, పరిగెత్తడం లాంటివి సినిమాలో చూసాం. కానీ సుమారు రెండు వందల ముప్పై మిలియన్ల సంవత్సరాల క్రితం ఇవి భూమి మీద నివసించే జంతువులు. వీటిలో కొన్ని శాకాహారులు, కొన్ని మాంసాహారులు, మరికొన్ని నీటిలో ఉండేవి, కొన్ని గాలిలో ఎగిరేవి కూడా ఉన్నాయట. అంటే డైనోసార్లు ఒకే రకం కాదు, అవి వందల వేల రకాలుగా ఉన్నాయని సైంటిస్టులు అంటున్నారు. అలా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఒక సంఘటన వల్ల అవి పూర్తిగా అంతరించిపోయాయి. సుమారు అరవై ఆరు మిలియన్ల సంవత్సరాల క్రితం భూమి మీద ఒక భారీ ఆస్ట్రాయిడ్ పడడం, దాని పరిమాణం కూడా ఒక పెద్ద నగరమంతా ఉండడం, సుమారు నూట ఎనభై కిలోమీటర్ల వరకు వ్యాపించి డైనోసార్లకు ఆయుష్కి ముగింపు పలికింది. ఆ సంఘటనతో భూమి అంతా దుమ్ముతో అల్లుకుపోయింది. ఎంతలా అంటే సూర్యకాంతి కూడా లోపలికి రాలేనంతగా దుమ్ము కమ్మేసింది. ఇటు సూర్యకాంతి లేక మొక్కలు కూడా చనిపోయాయి. ఆహారం లేక జంతువులు అల్లాడిపోయాయి. ప్రస్తుతం ఉన్న మెక్సికో దేశంలో యుకాటాన్ ప్రాంతంలో దాని ముద్ర ఇప్పుడు కూడా ఉంది. దానిని చిక్స్లూబ్ క్రేటర్ అంటారు. మరి ఎన్నో కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన డైనోసార్లు ఉన్నాయని సైన్స్ ఎలా చెప్పగలుగుతుంది అంటే, అవి చనిపోయాక వాటి అవశేషాలు అనగా రాళ్ళ లోపల దొరికిన వాటి ఎముకలు, పళ్ళు, గుడ్లు, పాదముద్రలు వీటి ఆధారాలుగా కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం జీవించి ఉంటాయనే ఆలోచనలకు వచ్చారు. డైనోసార్లు నడిచినప్పుడు ఏర్పడిన పాదముద్రలు చైనా, అమెరికా, ఇండియా, ఆఫ్రికా వంటి దేశాల్లో ఒకే దారిలో వందల పాదముద్రలు దొరికాయి. అంటే అవి ఎటు వెళ్ళినా కూడా ఒక పెద్ద గుంపుగా నడిచాయని తెలుస్తుంది. ఇప్పుడు అసలు విషయంకి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సిచువాన్ ప్రావిన్స్లోని ఉలి గ్రామానికి చెందిన డింగ్ అనే సోదరులు ఉండేవారు. అయితే వారు తమ ఇంటి నిర్మాణానికి తవ్వకాలు జరుపుతున్నప్పుడు అనేకమైన రాళ్లను బయటకు తీశారు. అందులో కొన్ని చదునైన రాళ్ళు ఉండడం, వాటిపైన కొన్ని గుర్తులు కూడా ఉన్నాయి. కానీ ఆ ఇద్దరు సోదరులు ఆ గుర్తులను పెద్దగా పట్టించుకోలేదు. పైగా ఆ రాళ్లను వారు తమ ఇంట్లోకి వెళ్ళే దారి మార్గంలో మెట్లలాగా ఉపయోగించారు. చెప్పాలంటే వీరు నివసించే సిచువాన్ బేసిన్లో చైనీస్ డైనోసార్లు నివాసంగా పిలుస్తారట. అంటే కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం అక్కడ డైనోసార్లు నివసించి ఉన్నాయని తెలుస్తుంది. ఏళ్లు గడుస్తూ వచ్చాయి. ఇన్నేళ్లలో ఎవరు కూడా ఆ రాళ్లపై ఉన్న గుర్తులు ఏంటా అని గమనించలేదు. కానీ రెండు వేల పదిహేడులో ఆ సోదరులో ఒకరి కుమార్తె ఆ వింత గుర్తులను ఎవరైనా గుర్తించగలరా అని అడుగుతూ ఆన్లైన్లో ఫొటోస్ పోస్ట్ చేయడంతో అవి చూసిన ప్రేక్షకులు ఆ రాళ్లపై ఉన్న గుర్తులేంటి విచిత్రంగా ఉన్నాయి అంటూ ఆ రాళ్లపై ఆసక్తి మొదలైంది.
ఆ ఫోటోలో పదునైన పంజా లాంటి ఆకారాలు, గుండ్రటి ముద్రలు మరియు కొన్ని సరళ జాడలను చూపించాయి. ఆ ఫోటో ఆన్లైన్లో చక్కర్లు కొడుతూ కొడుతూ చివరికి మ్యూజియం నిపుణుల దృష్టికి చేరాయి. కుటుంబ అనుమతితో ఆ నమూనాలను నిశిత అధ్యయనం కోసం మ్యూజియంకి తరలించారు. చైనా శాస్త్రవేత్తలు ఇటీవల జర్నల్ ఆఫ్ పాలిడెమోగ్రఫీలో తమ పరిశోధనలను ప్రచురించారు. ఇవి దాదాపు నాలుగు వందల పదమూడు ట్రాక్లను కలిగి ఉన్న ఎనిమిది స్లాబ్ల ఆధారంగా ఉన్నాయట. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ నివేదించిన అధ్యయనం ప్రకారం శిలాజాలు ప్రారంభ జురాసిక్ కాలానికి చెందినవని, ఇవి నూట ఎనభై నుండి నూట తొంభై మిలియన్ల సంవత్సరాల మధ్య వయస్సు గలవని అంచనా వేశారు. గ్రాలెటస్ మరియు యూబ్రోంటెస్ అని పిలువబడే డైనోసార్లచే చాలా ట్రాక్లు వదిలేయబడ్డాయని పరిశోధకులు సూచించారు. ఈ డైనోసార్లు ప్రస్తుతం ఉన్న పక్షుల మాదిరిగానే నేలపై పరిగెత్తే నడకతో కదిలి ఉండవచ్చని మరియు గంటకు ఫైవ్ పాయింట్ ఎయిట్ నుండి ఎయిట్ పాయింట్ సిక్స్ వేగంతో ప్రయాణించి ఉండవచ్చని అధ్యయనంలో పేర్కొన్నారు. వాటి పాదముద్రలు చాలా లోతుగా రాళ్ళలో పడిపోయి ఉండడం చూసి అంటే అవి ఎంత బరువైనవో అర్థం చేసుకోవచ్చు. కానీ కొంతమంది ఇవి నకిలీ కూడా కావచ్చు అని అనుమానం వ్యక్తం చేశారు. కానీ సైంటిస్టులు ఇవి ఆర్టిఫిషియల్ కాదు అని కార్బన్ డేటింగ్ టెస్ట్ చేశారు. రాక్ ఏజ్ కూడా మ్యాచ్ అయింది. అంటే ఇవి hundred percent real dinosaur footprints. Ding సోదరులు తమకు తెలియకుండానే కొన్ని సంవత్సరాలుగా ఆ రాళ్ళు వారి ఇంట్లో ఒక భాగం అయ్యాయని, వారు ప్రతిరోజు దానిపై కూర్చోవడం, నడవడం లాంటివి చేశామని, నూట తొంభై మిలియన్ల సంవత్సరాల క్రితం ఉన్న డైనోసార్ల పాదముద్రలు మీదుగా మేము నడిచామా అని అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని కోట్ల సంవత్సరాలు ఈ భూమిని పరిపాలించిన చాలా శక్తివంతమైన జీవులవి. కానీ ఒకే ఒక ప్రకృతి విపత్తు వలన అవన్నీ ఈరోజు అంతమయ్యాయి. నేచర్ ముందు ఎవరూ గొప్పవాళ్ళు కాదు, ఎవరూ శాశ్వతం కూడా కాదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మరో షాకింగ్ మిస్టరీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.